పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్లో 3 టిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను నిర్మిస్తోంది. సనత్ నగర్, అల్వాల్, కొత్తపేటలో 1000 పడకల సామర్థ్యంతో నిర్మిస్తున్న ఈ ఆసుపత్రులు అత్యాధునిక వైద్య సౌకర్యాలతో సిద్ధమవుతున్నాయి. సనత్ నగర్ టిమ్స్ త్వరలో సేవలు ప్రారంభించనుండగా అల్వాల్లో 70%, కొత్తపేటలో 30% నిర్మాణ పనులు పూర్తయ్యాయి. టిమ్స్ ఆసుపత్రులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, అల్వాల్ టిమ్స్ ఆసుపత్రిలో ఏ ఏ వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయి?
తెలంగాణ ప్రభుత్వం 2022లో నిమ్స్ తరహాలో టిమ్స్ ఆసుపత్రులను ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో ప్రధానంగా అల్వాల్లో ఒక ఆసుపత్రి, కొత్తపేటలో ఇంకొక ఆసుపత్రి, సనత్ నగర్ లో ఇంకొక ఆసుపత్రి నిర్మాణాలు ప్రారంభించింది. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఈ నిర్మాణాలు ప్రారంభమైనప్పటికీ ఇప్పటి వరకు 70% పూర్తి చేసుకుంది అల్వాల్ ఆసుపత్రి. కొత్తపేట ఆసుపత్రి మాత్రం 30% పనులు పూర్తయ్యాయి. సనత్ నగర్ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. ఇటీవల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఆసుపత్రిని సందర్శించి ఆసుపత్రిలో జరుగుతున్న అభివృద్ధి పనులను స్వయంగా పరిశీలించారు. అలాగే అల్వాల్ ఆసుపత్రిని ప్రత్యేకంగా న్యూరాలజీ కోసం కేటాయించారు. కొత్తపేట ఆసుపత్రిని మాత్రం గ్యాస్ట్రో ఎంట్రాలజీ ప్రత్యేక విభాగంగా తీర్చిదిద్దుతున్నారు. సనత్ నగర్ టిమ్స్ ఆసుపత్రిని కార్డియాలజీ విభాగాని కోసం ప్రత్యేకంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ మూడు ప్రత్యేక ఆసుపత్రులను మరో 6 నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల ఈ పనుల పరిశీలన కోసం కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా టిమ్స్ ను సందర్శించారు. అలాగే మేడ్చల్ మల్కాజిగిరి కలెక్టర్ గౌతమ్ కూడా ఈ ఆసుపత్రిని సందర్శించి పనులను ఈ సంవత్సరాన్ని ప్రాంతానికి పూర్తి చేసి ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు.
ఓకే రాజేష్, చెప్పండి, టిమ్స్ ఆసుపత్రి నిర్మాణం పట్ల స్థానికుల స్పందన ఎలా ఉంది?
ప్రధానంగా దక్షిణ తెలంగాణలోని నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, సిద్దిపేట ప్రాంతాల నుంచి ఉస్మానియా నిమ్స్ ఆసుపత్రుల కోసం, ఆసుపత్రులకు వైద్య చికిత్సల కోసం వస్తుంటారు. కార్పొరేట్ వైద్య సేవలు పేదలకు చేరువ చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం 1000 కోట్ల రూపాయలతో అత్యాధునిక పరికరాలను ఈ ఆసుపత్రిలో ఏర్పాటు చేసి వారికి వైద్య సేవలు చేరువ చేయాలని భావిస్తోంది. ప్రధానంగా ఈ ఆసుపత్రి 3 టిమ్స్ అందుబాటులోకి వస్తే నిమ్స్, ఉస్మానియా ఆసుపత్రుల పైన రోగుల తాకిడి తగ్గి వారికి దూరం కూడా తగ్గే అవకాశం ఉంది. ఈ టిమ్స్ త్వరగా ప్రారంభమై వైద్య సేవలు అందుబాటులోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్లి వేల రూపాయలు ఖర్చు చేసి వైద్యం చేయించుకోలేని వారికి ఈ టిమ్స్ ఆసుపత్రులు ఒక వరంగా ఉంటాయని భావించవచ్చు.
Okay, thank you Rajesh.
Okay, thank you.